నమస్తే.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ముందుగా బిగ్ బాస్ కి స్వాగతం సుస్వాగతం. చాలా చక్కగా ఉంది, చూస్తాం మనం మాంది అనమాట. Okay fine.
So నిన్న ఇచ్చిన ఒక టాస్క్ లో రీతూ చౌదరి డెమాన్ పవన్ కోసం రూల్స్ ని మార్చేసింది. అది ఎలా అనిపించింది మీకు?
ముందుగా బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ అసలు, బిగ్ బాస్ అంటే ఏంటి అసలు, బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ కాదు అసలు. ఎవరి కొద్దీ వాళ్ళు రూల్స్ ను బ్రేక్ చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు. రీ డిమాండ్ పవన్ కోసం రీతూ చౌదరి అసలు ఆ గేమ్ రూల్స్ నే చేంజ్ చేసేవాడు, బిగ్ బాస్ నే చేంజ్ చేసేలా ఉందన్నమాట. అది లవ్, ప్రేమ, ఇష్కు, కాదల్. ఆడ ఒక వంద మంది ఉన్నా కూడా డిమాండ్ పవన్ కావాలి, డిమాండ్ పవన్ కావాలి అన్నట్టు ఆ గేమ్ రూల్స్ కూడా చేంజ్ చేసింది అనమాట.
ఉమ్.
మళ్ళా అదేదో జరిగింది ఆ వారము, అది వేరే విషయం అనుకోండి. ఓకే ఫైన్, బాగానే చేస్తా ఉంది. మరి
అంటే ఆవిడ నడుపుతున్న లవ్ ట్రాక్ రియల్ అనిపిస్తుందా లేకపోతే ఓట్స్ కోసమేనా?
అది చెప్పలేమండి, అది ఇంకా ప్యూర్ లవ్ బయటకు వచ్చిన తర్వాత తెలిసింది అనమాట. ఏడం కనపడితే ఓకే ఓకే ప్యూర్ లవ్ అనుకుంటాం అనమాట.
ఉమ్.
లోపల ఉంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ అనుకుంటాము.
ఆ.
అంటే కొన్ని ఎంటర్టైన్మెంట్ నడుస్తూ ఉంటాయి, కొన్ని బంధాలు ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడ పరిచయం అయితే తెలియదు అనమాట. అది ఎక్కడికి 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 వెళ్ళి పెళ్లి దాకా వెళ్ళిపోతాయి, కొన్ని అప్పుడప్పుడే మధ్యలో నిలిచిపోతాయి.
ఉమ్. ఉమ్.
అది బిగ్ బాస్ లో నిలిచిపోతుందా, బయటికి వచ్చిన తర్వాత మంచిగా చక్కగా పెళ్లి కూడా చేసుకుంటారా, we don't know, will see, what we don't know.
So Telugu రాని గౌరవ్ గారు గేమ్ ఎలా అనిపిస్తుంది ఆయనది? అంటే నిన్న నామినేషన్స్ లో అందరూ టార్గెట్ చేశారు.
నేను మీ ఓకే ఓకే ఆయన తక్కువ జనం కాదు, ఓకే తక్కువ జనం కాదు అనమాట. కృష్ణానగడ్డ మీద ఎంతో మంది కళాకారులు ఉంటారు, ఫిలిం నగర్ లో ఎంతో మంది ఉన్నారు, మణికొండలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు. ఆర్టిస్టులు ఎక్కడి నుంచో ఉంటారు అనమాట. వాళ్ళందరూ తీసుకోకుండా తెలుగు రాదని ఆయన కించపరచడానికి కాదనమాట, మనోడు కాదని. ఓకే ఆయన కూడా ఒక ఆపర్చునిటీ కదా. అక్కడికి వచ్చిన తర్వాత గేమ్ అర్థం కాక, అసలు ఏం అర్థం కాక ఆయన ఏదో శపథం అయిపోయింది, మీది నాకు నచ్చింది అంటాడు. ఏం నచ్చింది? ఏం నచ్చలేదు అక్కడ. ఆయన తక్కువ జనం కాదనమాట. అదే మనల్ని తీసుకుంటే కొద్దిగా మంచిగుంటది కదా అని చెప్పి నా అభిప్రాయం అనమాట. అదేదో ఒకటి ఇమ్మాయిలు కానీ మన ఏదో తిట్టారు, నాది రాయి చేసిన రాయి, అది ఎందుకు ఉపయోగపడుతుంది అసలు, సేవింగ్ పవర్ ఎందుకు ఉపయోగపడుతుంది తెలియటే అనమాట ఆయనకి.